మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. 121వ కీర్తన 6, 7 వచనాలు. పగలు ఎండ దెబ్బ అయిన నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయిన నీకు తగలదు. ఏ అపాయంలో రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. పగలు ఎండ దెబ్బ అయినను మనకు తగలకుండా దేవుడు కాపాడుతాడు. రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా దేవుడు మనల్ని కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. ఏ అపాయము రాకుండా దేవుడు మనల్ని కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. మన ప్రాణమును దేవుడు కాపాడుతాడు. అనుక్షణం దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని నడిపిస్తాడు. మనల్ని కాచి కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. నిత్యము దేవుడు మనకు సహాయం చేస్తాడు. మన యెడల కృప చూపించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మనకు తోడై ఉంటాడు. మనల్ని ఎన్నడూ కూడా దేవుడు విడువడు, ఎడబాయడు. నిత్యము దేవుడు మనకు సహాయము చేసే దేవుడుగా ఉంటున్నాడు. మనకు మేలు చేస్తాడు. మన పట్ల అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు దయచేసే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ఎన్నడూ కూడా దేవుడు మరువడు. మనం చేసే ప్రార్థన దేవుడు ఆలకించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు జవాబు అనుగ్రహిస్తాడు. మన పట్ల దేవుడు గొప్ప కార్యములు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. మనకున్న బాధ సమస్యలన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. హృదయ వేదన తొలగించి సంతోషాన్ని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. సమాధానం, నెమ్మది దేవుడు మనకు దయచేస్తాడు. మనం ప్రతిదినం కూడా దేవునితో సహవాసం మనం కలిగి ఉండాలి. ప్రతిదినం దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు ధ్యానించే వారిగా మనం ఉండాలి. దేవుడు ఇచ్చిన మేళ్ళను బట్టి దేవుని స్తుతించే వారిగా, దేవుని ఘనపరిచే వారిగా మనము ఉండాలి. ప్రతిదినం కూడా దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేసేవారిగా మనము ఉండాలి. బలమైన విశ్వాసం మనం కలిగి ఉండాలి. నిరీక్షణ మనము కలిగి ఉండాలి. దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. మన పక్షంగా ఉండి దేవుడు న్యాయం జరిగిస్తాడు. మన పక్షంగా ఉండి దేవుడు కార్యాలు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. కృంగిన సమయంలో దేవుడు మనల్ని లేవనెత్తుతాడు. నిత్యము దేవుడు మనల్ని, దేవుడు తల్లి వలె దేవుడు మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు. మనల్ని నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. అపాయం నుండి దేవుడు మనల్ని తప్పిస్తాడు. అనుక్షణం దేవుడు మనల్ని విడిపించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుడు మనల్ని రక్షిస్తాడు. దీర్ఘాయుష్మంతులుగా దేవుడు చేస్తాడు. దేవుడు ఇచ్చిన ఆజ్ఞలను మనము అనుసరించి నడుచుకునే వారిగా ఉండాలి. దేవుని మాటకు మనం లోబడే వారిగా ఉండాలి. అప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు.
ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి, మమ్మల్ని అనుక్షణం ప్రభా అయా తండ్రి కాపాడే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా. మా ప్రాణమును ప్రభా నువ్వు కాపాడే దేవుడవు అయ్యా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. ఏ అపాయము రాకుండా ప్రభా నాయన అయా నువ్వు కాపాడే దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు నాయన తండ్రి. మమ్మల్ని ఆదుకునే దేవుడవు నాయన, అయా తప్పించే దేవుడో నాయన, రక్షించే దేవుడో నాయన, విడిపించే దేవుడో ప్రభా. అయా నీకు స్తోత్రాలు అయా. కృంగిన సమయంలో ప్రభా లేవనెత్తే దేవుడో ప్రభా. అయా నిత్యం మాకు తోడుగా ఉండి నడిపించేవాడో ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. మాకు సహాయం చేయవాడో, మాకు మేలు చేసే దేవుడవు నాయన. మా జీవితాలలో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడో ప్రభా. అయా నీకు స్తోత్రాలు అయ్యా. ప్రతిదినం ప్రభా నాయన అయా నీతో సహవాసమే తండ్రి కలిగి ఉండాలి ప్రభా. ప్రతిదినం ప్రభా మొరపెట్టే వారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలయ్యా తండ్రి. నువ్వు చేస్తున్న మేళ్ళను బట్టి ప్రభా నిన్ను స్తుతించే బిడ్డలే ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. నిత్యం ప్రభా మాకు తోడు నడిపించేవాడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రాలు. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయండి ప్రభా. అయ్యా అనారోగ్యంతో ఉన్నప్పుడు స్వస్థపరచండి ప్రభా. తండ్రి ఎవరి బాధ సమస్యలు ఉన్నారో వారిని దర్శించిన ఆయన, వారికి ఉన్న బాధ సమస్యలన్నీ తొలగించండి ప్రభా. అయా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించిన ఆయన, వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన ఆయన, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు ప్రభా. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం వాగ్దానం ఎత్తి పట్టి ప్రార్థన దేవుడు రీతిగా మన అనుక్షణం కాపాడుతాడు. రేపు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.